సులభం కేవలం రోజుల్లో నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐడ్రీ మీడియా సో ఈ రోజు మనం ఉన్నాము ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయ రాజు గారితో మరి మోకాళ్ళ నొప్పుల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పెద్దవాళ్ళని తీసి పక్కన పడేద్దామండి వాళ్ళు ఫిట్గా ఉంటున్నారు బాగుంటున్నారు ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ బాగానే ఉంటున్నాయి అరవైల్లో ఇప్పుడు ఎవరైతే అరవైలో డెబ్బైల్లో ఉన్నారో హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు వచ్చిన సమస్య అంతా థర్టీ టు ఫార్టీ ఎవరైతే ఉన్నారో ఇంకా అర్లీగా కూడా మోకాళ్ళ నొప్పులు బారిన పడుతున్నారు ఓపిక లేకుండా అయిపోతున్నారు మరి ఈ విషయం గురించి మాట్లాడదాము నమస్తే సార్ నమస్తే అమ్మ సార్ చాలా మందికి ఇప్పుడు నార్మల్ మా ఆఫీస్ లో కూడా వాళ్ళ ఏజ్ చాలా తక్కువ ఉంటది బట్ వాళ్ళు చెప్పేసి సమస్యలు వింటుంటే మనకి సిల్లిగా అనిపిస్తుంది మేమి మోకాళ్ళ నొప్పులు అని కానీ పెయిన్స్ అని గానీ ఓపిక ఉండట్లేదు చేత కావట్లేదు అని చెప్తూ ఉంటారు సో మనం ఎనర్జెటిక్ గా ఉండాలి అన్న ఇప్పుడు అరవైలో ఉన్న వాళ్ళే హ్యాపీగా వాళ్ళ పనులు చేసుకున్నప్పుడు మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం దాన్ని ఏదైనా సరి చేసుకోవచ్చు అని చెప్పి చాలా సరి చేస్తూనే ఉంటారు వాళ్ళందరికి మీ ద్వారా ఈ రోజు కనిపి కలిగి కలిగిద్దాము సరి చేసుకోవచ్చు సరి చేసుకోవచ్చు ఎందుకు అంటే సరి చేసుకోకపోవడానికి కారణం చేసుకోకపోవడానికి రీజన్ ఎక్కువ ఉంది అంటే లైఫ్ స్టైల్ పూర్తిగా అవును వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కువ జంక్ ఫుడ్స్ తినటానికి కానీ లేకపోతే బయట ఆహారం ఎక్కువగా తినడానికి అలవాటు పడిపోయారు ఇంట్లో వండిన ఆహారం తినేది చాలా తక్కువ మంది అయిపోయారు అలాగే ఇంట్లో వండిన ఆహారంలో కూడా మనకు కావాల్సిన మినరల్స్ కానీ విటమిన్స్ కానీ ఉండట్లేదు పంట పండించేటప్పుడు ఆ భూమిని విపరీతంగా మనకంటే ఒక పది బస్తాలు పండాలి ప్యాడీ ఉంది దాన్ని గా దాని కెపాసిటీ పది మనం కృత్రిమమైన ఎరువులు వేసమ్మా దాన్ని ఇరవై ఐదు ముప్పై బస్తాలు పండించాం అంటే డబల్ అంటే సపోజ్ పూర్వం ఇరవై ఇరవై ఐదు బస్తాలు అయ్యి అనుకోండి దాన్ని ఇప్పుడు యాభై అరవై బస్తాలు పండించాం ఇంకా పండించాలని చూస్తున్నాం అప్పుడు ఏమైందమ్మా భూమిలో ఉన్న అంతా పది ఏళ్ళకి పనిచేసే స్ట్రెంగ్త్ని మనం ఒక సంవత్సరంలో బయటికి తీసేసుకుంటున్నాం ఆ ఎప్పుడైతే అప్పర్ లేయర్ అనేది పాడైపోయిందో ఇంక దాంట్లో ఏమీ లేదు కదమ్మా మనం ఆ కూరగాయలు తింటున్నాం ఆ ఆహారాన్ని మనం తీసుకుంటున్నాం ఏమీ లేని ఆహారం అక్కడ సాలిడ్ ఫుడ్స్ అవనండి కూరలు అవనివ్వండి రైస్ అవనండి గోధుమ ఇంకోటి ఇంకోటి ఏదోటి నెక్స్ట్ వాటర్ వాటర్ అంటే తక్కువ తీసుకోవడం వల్ల వాటర్ కాదు వాటర్ ఏ ఏ వాటర్ తాగుతున్నారు మీ ఇంట్లో ఎలా వాటర్ మినరల్ వాటర్ ఏ విధంగా వస్తే తాగుతాము అదే మినరల్ వాటర్ కన్నా ప్రమాదమైంది ఇంకోటి లేదు ఆ ప్లాస్టిక్ అనేది అందులో మిక్స్ అయిపోతుంది అని చెప్తున్నారు కదమ్మా ఇప్పుడు ఈ థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు చూస్తే బాడీలో ఎవరి బాడీలో ఏది డీప్ గా వెళ్ళి కనుక రీసెర్చ్ చేస్తే అందరి పాటలు అందరి బాడీలోనే ప్లాస్టిక్ పాటలు ఉన్నాయి ఉన్నాయి అందరి బాడీలోనే ఉన్నాయి దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి మినరల్ వాటర్ అంటున్నారు మీరు అదర్వైజ్ జీరోబి ఫిల్టర్ వాటర్ జీరోబి అంటే జీరో ఏంటమ్మా జీరో అంటే ఏంటి లేదు ఇంకా అందులో ఏమి లేదు కదా అంటే అంతే కదా నో మినరల్ మీ బాడీకి కావాల్సిన ఆహారం రెండు రకాలుగా ఉంటుందమ్మా మినరల్ కానీ ప్రోటీన్ గానీ మినరల్ ఓన్లీ వాటర్లో ఉండేది ఎక్కువ మినరల్ ఫుడ్ లో ప్రోటీన్ మినరల్ విటమిన్లు అన్ని ఉంటాయి అక్కడ లేదు ఇక్కడ లేదు మరి మీకు మోకాళ్ళ నొప్పులు ఎందుకు రావాము ఈ జీరో బి అనేది అంత ప్రమాదం అంటేనమ్మా ఇప్పుడు అలాంటి కంపెనీ వాళ్ళు కోపం అవ్వచ్చు జీరో అని ఆళ్ళు పెట్టారు కదా పేరు జీరో అంటే జీరో నథింగ్ ఇస్ ఏం లేదు ఇంకా అందులో గుడ్ బ్యాక్టీరియా లేదు బ్యాడ్ బ్యాక్టీరియా లేదు మినరల్ లేదు కాల్షియం లేదు సాల్ట్ లేవు ఏమీ లేవు అటు క్లోరైడ్స్ సల్ఫైడ్స్ ప్రమాదకరమైనవి లేవు ఇటు సాల్ట్లు మినరల్స్ ఇవ్వలేవు ఏమీ లేనప్పుడు ఇంకా తాగడం ఎందుకమ్మ వాటర్ అనేది అత్యధికంగా మన శరీరంలో పనిచేసి అద్భుతమైన ఆహారం వాటర్ దాన్ని వాటర్ అని కానీ ఆహారం కూడా అది ఆరగటానికి కూడా కొంత టైం పడదు దాంట్లో ఉన్న మినరల్స్ ఇవన్నీ కూడా బాడీ తీసుకోవడానికి టైం పడదు మన పూర్వీకులు మట్టికొండలోనే ఎందుకు మట్టి మట్టికొండ అంటే సాయిల్ నుంచి వచ్చేది సాయిల్లో అన్ని రకాల మినరల్స్ ఉంటాయి సాల్ట్లు ఉంటాయి ఎన్నో రకాలు ఉంటాయి ప్లస్ దాన్ని సీజనింగ్ చేసి కాల్చడం వల్ల ఇంకా దాని శక్తి పెరుగు కాల్చడం వల్ల ఏమవుతుందంటే అందులో మినరల్స్ అన్ని కూడా శుద్ధి అయ్యి రెడీగా ఉంటాయి మనకు ఓకే ఆ కుండలో నీళ్ళు పోసుకోవడం కుండలో వంట చేయడం అనేది ఎందుకు ప్రసిద్ధి ఎందుకు చేయాలి అంటే కారణం ఇది మనకు ఆ బాడీకి కావాల్సిన మినరల్స్ అన్ని అందుతాయి అందడం వల్ల ఏంటంటే మీకు తెలియకుండానే మీ ఆరోగ్యం బాగుంటుంది అలాగే ఒక సర్టెన్ హీట్లో ఉంటుందమ్మా అది మీరు ఒకసారి అనుకోండి కూడా అది చల్లరవడానికి చాలా టైం పడుతుంది అదే ఒక అల్యూమినియం పాత్ర తీసుకోండి సడన్గా వేడైపోతుంది సడన్గా చల్లరిపో ఆ న్ న్యాచురల్గా వేడై న్యాచురల్గా తగ్గడం అనే సిస్టమ్ అనేది అక్కడ లేదు కృత్రిమంగా జరుగుతుంది అందుకేంటంటే ఆయుర్వేదంలో భస్మాలు కూడా దేనితోటి చేయాలి ఒక మూలికని వంటగా వండి దాన్ని మందుగా తయారు చేయాలంటే ఏ కట్టి వాడాలి ఏ పుల్లని వాడాలి అలా కూడా ఒక కట్టికి ఎంత హీట్ ఉంది చింత పుల్లకి హైయెస్ట్ ఉంది మర్రి పుల్లకి ఎంత ఉంది రేగు పుల్లకి ఎంత ఉంది అలాగే మామిడి పుల్లకి ఎంత ఉంది మోదుగు పుల్లకి ఎంత ఉంది ఇలాగ ఆ హీట్ని బట్టి వాళ్ళు ఆ మందు చేసేటప్పుడు కూడా ఫలానా పుల్లతోటి వాడి ఎన్ని గంటలు వండండి ఎంత అద్భుతమైన సైన్స్ చూడండి అవి మనం పట్టించుకోవట్లే ఏమీ లేని ఆహారం తింటాం ఇక్కడ ఏమీ లేని ఆహారం తిన్నప్పుడు ఆటోమేటిక్గా బోన్స్ వీక్ అయిపోతాయి అందుకనే రొమ్టైట్ ఆద్రేటిస్ అంటే కేళవాతం లేకపోతే ఆస్తియోఫరోజిస్ ఎముకలు మెత్తబడిపోవడం లేకపోతే మోకాళ్ళలో జరిగిపోవడం మోకాళ్ళ చెప్పలు వీక్ అయిపోవడం ఎముకలు వీక్ అయిపోవడం అయిపోతాయమ్మా ఆటోమేటిక్గా అయిపోతాయి అదేవిధంగా మనం అవి మళ్ళీ వెనక్కి రావాలి అంటే నువ్వులు బెల్లం తినండి నువ్వులు బెల్లం ఇంకోటి తినండి ఇవన్నీ చెప్తున్నాం అమ్మ కానీ అది ఎంతవరకు వరకు చెప్పలేము అదే నువ్వులు మీరు సహజంగా పండించి ఎరువులు పురుగులు పురుగు మందులు లేకుండా ఒక ల్యాండ్ ల్యాండ్లోని ఒక ఆటో పండించేది పండించిది తెచ్చుకోండి ఇప్పుడు ఇది తింటే ఈ పని అవుతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్క్ అవుతుంది ఓకే అదే మీకు పూర్తిగా భూమిని పాడు చేసిన చోట పండిన నువ్వులు తెచ్చుకోండి అక్కడ పండించిన బెల్లం తెచ్చుకోండి ఉండదు ఉండదమ్మా అలాగే ఇప్పుడు ఆర్గానిక్ చాలా అద్భుతంగా చేస్తున్నాడు ఒక ఆయన చాలా కష్టపడి చేస్తున్నాడు పక్క పొలం వాడు అన్నీ వాడుతున్నాడు వర్షం పడ్డా పెద్ద వర్షం ఆ భూమి లాక్కుని ఆ నీరు వీళ్ళ పొలంలోకి వచ్చింది అప్పుడు ఏమవుతుందమ్మా మనం ఏం చేస్తాం టెస్ట్ చేయింది ఆయన చాలా కష్టపడి చేస్తున్నాడు కానీ మనం ఆయన తిడతాం ఇవన్నీ వచ్చినాయి నిజంగా అతని కారణం కాదు దానికి ఈతని కారణం పక్కవాడు ఇప్పుడు రామ్ దేవ్ మీద కేసు వేసారమ్మా తేనెలో అయ్యి అవి ఉన్నాయని ఆ తేనె ఎక్కడి నుంచి పట్టుకొచ్చినాయి తేనె తేనె టేగలు రామ్దేవి అన్న పుట్టించాడు ఏమన్నా పెట్టి ఆ తేనె పట్టుకొత్తనాయ్య కాదు అవి కొన్ని కిలోమీటర్లు వెళ్ళి ఎన్నో రకాల తేనెలు పట్టుకొచ్చి ఇక్కడ పెడుతున్నాయి అక్కడ పురుగు మంది ఉండొచ్చు కెమికల్ ఉండొచ్చు ఇంకోటి ఉండొచ్చు ఇంకోటి ఉండొచ్చు అవన్నీ ఇందులోకి వచ్చినాయి నేనెకేసే తీని బాజుడ్డ దానికి కొన్ని కొన్ని అంత విచిత్రంగా ఉంటాయంటే ఆయన ఏదో పర్ఫెక్ట్ గా చేయాలని అనుకుంటున్నాడు అలాగే ఒక నాటౌన్ కానీ ఒక రైతు జాగ్రత్తగా తన చేయిలోనే పండించి పురుగు మందులు ఎరువు లేకుండా దాని పాలు బితికి అన్ని చేసి మంచి పాలు మంచి తాగాలనుకుంటాడు మంచి వెన తినాలనుకుంటాడు అది కూడా టెస్ట్ చేస్తే దొరికితే దొరకచ్చు ఎందుకంటే పక్క నుంచి అడుగు నుంచి ఆ వాటర్ దానికి అతను బాధ్యుడు కాదు కదా ఇటువంటి అనేక రీజన్స్ ఉంటాయి అలా కాకుండా మనం ఆరోగ్యంగా ఉండాలంటే పెరటి తోట అంటే ఇంట్లోనే పండించుకోవడం ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్ లోనే సిటీలు పెరిగిపోయాక అది కూడా పాసిబిలిటీ లేదు లేదు ప్లస్ దాంట్లో ఏం చేస్తున్నారు ఈ ప్లాస్టిక్ పట్టుకొచ్చి ట్రేలు వాటిలో ఏదో రంపం పుట్టని అయ్యని మట్టి లేని కల్చర్ అనేది వచ్చింది వచ్చి అంటారు ఒకనట్ పిట్టు కోక పిట్ అని లేకపోతే ఇంకోటని ఇంకోటని ఇప్పుడు వితౌట్ సాయిల్ మేము క్రాప్ చేస్తున్నాం అని గొప్పగా చెప్పుకుంటున్నారు అందులో ఏముండదు అమ్మా ఏముండదు మరి అది గొప్ప లేకపోతే వాళ్ళ వెనకాల పిచ్చి వేడు ఆహారం తిని మనం ఏం పాటు చేసుకుంటున్నాం ఏంటనేది కూడా ప్రజలు ఆలోచించుకోవాలి భగవంతుడిచ్చిన భూమి ఉంది భగవంతుడిచ్చిన గాలి ఉంది భగవంతుడిచ్చిన నీరుంది ఈ మూడాటిని కూడా కృత్రిమంగా మేము చేసేసి మేము పండించేస్తున్నాం అసలు మట్టి అక్కలేదు పండించడానికి అని చెప్పి పెద్ద పెద్ద షెడ్లు వేసి వాటి మీద స్టెప్ బై స్టెప్ పెట్టి ఒక ఎకరంలో చేసేది ఒక వంద గజాలు రెండు వందల గజాల్లో క్రాప్ పండించేస్తున్నారు మరి భూమిలో పండింది భూమే కదమ్మా అందులో ఏమి ఉండదే ఊరికే ఒక ఆకారం ఉన్న ఒక పండు లేకపోతే కడుపు నింపుకోవడానికి అంతే మనకు కావాల్సిన కూడా మీరు స్విమ్మింగ్ పూల్ ఉందమ్మా స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేయండి రోజు మీ బాడీ అలవడిపోతుంది లేకపోతే రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ ఎందుకంటే బ్లీచింగ్ కలపాలి కలవపోతే అది కల్మషం అయిపోయింది అందరూ జబ్బులు ఒకరికొకళ్ళకి అంటుకోవడానికి ఆస్కారం ఉంది అందుకే బ్యాక్టీరియా చంపడానికి బ్లీచింగ్ వేస్తారు ఆ బ్లీచింగ్ అనేది ఎంత ప్రమాదం అంటే అంత ఇంత కాదు చిన్నపిల్లలు లంగ్స్లోకి వెళ్ళొచ్చు తాగినప్పుడు నోట్లోకి వెళ్తాయి బాడీ స్కిన్ ద్వారా అది లోపలికి వెళ్ళిపోతుంది అదే మీరు కాలువలో స్నానం చేయండి ఏమో అంటే ఆ స్విమ్మింగ్ పూల్ ఇది న్యాచురల్గా పాలి కాలువ ఒక నది అందులో న్యాచురాలిటీ ఉంది ఇందులో న్యాచురాలిటీ లేదు అలాగే వాటర్లో కూడా అమ్మా అనేక రకాల వాటర్లు ఏది పూర్వకాలం వైద్యశాస్త్రంలో చెప్పింది ఎలాంటి నీరు తాగమంటాడు అనేక రకాల నీళ్లు నీరుకి ఒక గుణాలు చెరువులో నీటికి ఒక గుణాలు ఆ చెరువులో నీటికి కూడా కలవపూలు తామర పూలు నాసు అన్ని ఉండి మత్స్య చేపలు తిరిగేది హంసలు తిరిగే నీరు హంసోధకం అంటారు వెన్నెల పడాలి దాన్ని హంసోధకం అంటారు అది అమృతం లేక మనకు ఓకే అటువంటి నీళ్లు కనుక మీరు తాగలిగారు అనుకోండి అలా ప్రకృతి సిద్ధంగా వచ్చిన నీళ్లు ఈ ఓకే అటువంటి ఆహారం తిన్నారనుకోండి నిజంగానే డాక్టర్లు చెప్పినట్టుగా పాలకూరలో కాల్షియం ఉంది లేకపోతే ఉసిరికాయలో ఐరన్ ఉంది లేకపోతే ఇంకో దాంట్లోనేమో నిమ్మకాయలో విటమిన్ సి ఉంది మెగ్నీషియం ఏమో ఏదో పైనాపిల్ దొరుకుతుంది యాపిల్లో ఐరన్ దొరుకుతుంది ఇలాగ అవన్నీ కరెక్ట్ అవుతాయి అప్పుడు ఎప్పుడు ప్రకృతి సిద్ధంగా పండించినప్పుడు ఓకే ఎటువంటి కెమికల్ పురుగు మందు వాడకుండా అప్పుడు మీరు ఈ ముప్పై ఐదు నలభైలో కూడా మోకాళ్ళని నే అంటారు ఆటి నుంచి బయటపడవచ్చు ఇప్పుడు ఏం చేయాలి తప్పనిసరి పరిస్థితుల్లో విటమిన్ డి లేకపోతే వి ట్వెల్వ్ ఈ టెస్ట్లు అన్నీ చేయించుకుని ఏ డెఫిషియన్సీ అయితే మీకు ఉందో మెగ్నీషియం కాల్షియము అన్నీ వచ్చేసినాయి కదా సప్లిమెంట్స్ అంటున్నారు లేకపోతే మినరల్ న్యాచురల్ మినరల్స్ అంటున్నారు డైటీషియన్ వచ్చారు న్యూట్రిషియన్ వచ్చారు వీళ్ళు ఎవరు లేరు కదా ఎందుకు వచ్చారు కొంచెం తినండి ఇవి చేసుకోండి ఉంది అని ఆ చెప్పి డైటీషియన్ కూడా తెలియదు అమ్మ అసలు ఏమీ తెలియదు జీరో అంటాను నేను కాపన్ గా నా వీడియో చూసిన వాళ్ళకి ఎందుకు అంటున్నానంటే వాళ్ళు సబ్జెక్ట్ కరెక్టే సబ్జెక్ట్ లో తప్పేం లేదు ఆహారం ఎలా పండిస్తున్నారు ఎలా వాళ్ళకి తెలియదు కదా తెలియనప్పుడు నువ్వులు ఎంత తినండి బెల్లం ఎంత తినండి వంకాయ ఎంత తినండి బీరకాయ ఎంత తినండి అందులో ఇది ఉందంటే లేదు అక్కడ కదా వాళ్ళు చెప్పింది ఓన్లీ పొట్ట చెప్పింది ఫాలో అవ్వాలి అదే ఎప్పుడు నుంచి బయటపడాలి అంటే మన లైఫ్ స్టైల్ ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి మీరు చెప్పారు వాటర్ అనేది మినరల్ వాటర్ తీసుకోకూడదు అని చెప్పి మరి మినరల్ వాటర్ కి ప్రత్యామ్నాయంగా ఏం తాగదు సిటీలో దొరకట్లేదు మనం కొన్ని కోట్ల మంది అయిపోతున్నారు సిటీల్లో బోర్ వాటర్ వస్తుంది అది కల్మషం ఉండొచ్చు లేకపోతే పైప్ లైన్ ద్వారా గవర్నమెంట్ సప్లై చేస్తుంది వాళ్ళు బ్లీచింగ్ కలపకపోతే మళ్ళీ అక్కడ ఫంగల్స్ బ్యాక్టీరియా అన్ని పెరిగిపోతాయి గతి లేని స్థితిలో మనం ఉన్నాం దాని నుంచి బయటపడటం అనేది సాధ్యం కాదు ఇప్పుడు ఏదైనా అక్కడైనా పొలాలు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది కానీ వాళ్ళు కూడా బద్దకం నీళ్ళు తెచ్చుకోవాలంటే వాడి వెళ్తా వెళ్తా వాళ్లే కొనుక్కుంటావుతున్నారు అలాగే అన్ని చోట్ల ఆర్ఓ ప్లాంట్లు వచ్చేసినాయి ఎందుకంటే ఈ భూమిలో ఉన్న నీరుని పూర్తిగా కల్మషం అయిపోయింది అనేది తెలుసు కాబట్టి ఆర్వో ప్లాంట్ల ద్వారా శుద్ధి చేసిన నీళ్ళని ఇస్తున్నారు అదే నీటిని మీరు ప్లాస్టిక్ డమ్ములు కాకుండా ఒక కాపర్ దాంట్లోనో కొండలోనో ఇలాంటి వాటిలో తెచ్చుకుని వాడుకోండి బ్రహ్మాండే ఓకే కొంచెం ఏదైనా ఒక బిందెకి వాటర్ పట్టేసుకొని కొంచెం నీళ్ళు వాటర్ చేసుకో వేడి చేసేసుకొని అవన్నీ తాగొచ్చా సార్ అట్లా బోర్ వాటర్ వేడి చేసుకున్నామా మీరు కొండలో పోసుకుని ఒక పది లీటర్లకి ఒక టూ టు త్రీ గ్రామ్స్ బేకింగ్ సోడా ఒక టూ టు త్రీ గ్రామ్స్ రాక్ సాల్ట్ కలుపుకోండి అది మీరు మిక్స్ చేసుకుని ఒక డబ్బాలో ఉంచుకుని పది లీటర్లకి ఒక ఐదు గ్రాముల నుంచి పది గ్రాముల దాకా మీ టేస్ట్ నిర్ణయించుకుని వేసుకోండి అది ఆల్కలిన్ వాటర్ అయిపోతుంది అయిపోతుంది ఆల్మోస్ట్ చాలా మినరల్స్ అక్కడ దొరుకుతాయి మీకు ఈ బాక్టీరియా ఫంగస్ ఇలాంటివి కూడా బేకింగ్ సోడా చంపేస్తాయి అద్భుతంగా పనిచేస్తుంది మీ బాడీలో ఎస్ తగ్గదు ఎప్పుడైతే ఎస్టిగ్నేజర్ తగ్గిందో మీకు ఎముకలు గట్టిపడతాయి ఎముకలకు కావాల్సిన అన్ని అందుతాయి అప్పుడు కేళ్ళ నొప్పులు ఆటోమేటిక్గా తగ్గుతాయి ఓకే ఓకే సో చాలా మందికి ఇప్పుడు ఎంగేజ్ లో మోకాళ్ళ నొప్పులతో పాటుగా కీళ్ళ నొప్పులు పెయిన్స్ ఇవన్నీ ఉన్నా కూడా కొంచెం మన హెల్త్ మీద మన జాగ్రత్త తీసుకొని కాస్త టైం వెచ్చించందే మనకి హెల్త్ అనేది సెట్ అవ్వదు ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ చక్కగా సార్ చెప్పినట్టుగా న్యాచురల్గా పండించినవి తినడానికే ఎక్కువ ట్రై చేస్తూ ఉండండి ఒక రూపాయి ఎక్కువైనా కానీ అవే కొనుక్కొని తినడానికి ట్రై చేయండి థ్యాంక్ యూ సో మచ్ సార్ విత్ ఐ డ్రీమ్ మీడియా ఈరోజు ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయ మనం ఉన్నాము సాధారణంగా మన శరీరంలో ఏ అవయవంకి లోపం వచ్చినా కానీ దాన్ని చేసుకోవచ్చు అంటే కాలేయం కానివ్వండి లంగ్స్ కానివ్వండి ఊపిరితిత్తులు కానివ్వండి ఇంకా ఎలాంటి డిసీజ నుంచైనా మనం బయటపడవచ్చు కానీ గుండె విషయంలో ఒకసారి ఏదైనా పొరపాటు జరిగిందంటే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది మరి గుండె ఆరోగ్యాన్ని బలపరిచే ఆహార అలవాట్లు కానీ గుండె ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఏం చేయాల్సి వస్తుంది ఈ విషయం గురించి మాట్లాడదాము నమస్కారం అండి నమస్కారం సార్ చాలా మందికి ఏంటంటే అందరూ అంటే చూడడానికి చాలా బాగుంటారు ఆరోగ్యంగా కనిపిస్తూ ఉంటారు అసలు అంటే వాళ్ళ ఇంటి సిచ్యువేషన్స్ కూడా వాళ్ళకి ఇంటి మంచిగా ఉంటారు అని ఈవెన్ చాలా మంది సెలబ్రిటీస్ గురించి కూడా అసలు వాళ్ళకి ఇంటి చాలా డబ్బు ఉంటుందని మాట్లాడతారు సడన్ గా ఒక రోజు హార్ట్ అటాక్ వచ్చింది అదే కార్డియాటిక్ అరెస్ట్ అయ్యింది అని చెప్తూ ఉంటారు లేదా సడన్ గా హాస్పిటల్లో స్ట్రోక్ వచ్చి జాయిన్ అవుతూ ఉంటారు కదా మరి వీళ్ళందరికీ కూడా ఉపయోగపడేలాగా గుండె ఆరోగ్యంగా ఉండాలి అంటే మన జీవన శైలి కానీ మన ఆహార పలవాట్లు కానీ ఎలా ఉండాలి తెలియజేయండి తప్పనిసరిగానమ్మా చాలా మంచికి అమ్మా అందరికి ఉపయోగపడేది జీవనశైలి ఆహారం కన్నా వ్యాయామం కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మా ఇక్కడ మనకి జిమ్ములో చేస్తూ ఉంటారు కార్డియాక్ అని అయ్యని ఇవన్నీ అలాగే వ్యాయామం అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మీరు అలసిపోయేటంత వ్యాయామం చేశారనుకోండి సపోజ్ మీరు హాస్పిటల్కి వెళ్ళారు ఒక బీపీ పేషెంట్ లేకపోతే జనరల్గా హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు ఏం చేస్తారు బీపీ చూస్తారు ఎప్పుడు చూస్తారమ్మా మీరు వెళ్ళి కూర్చున్న పది నిమిషాలకు ఐదు నిమిషాలకు అంటే మెట్లకి వచ్చిన ఒక ఫ్లాట్ ఏరియా మీద నడిచినా కూడా బీపీ పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత మీ బ్లడ్ ప్రెషర్ నార్మల్ అయ్యాక బీపీ చూస్తారు అంటే మీరు చిన్నగా నడిచి వెళ్ళినా కూడా మీ బీపీ పెరుగుతుంది అటువంటి అప్పుడు వ్యాయామం చేస్తే అంత పెరుగుతుందమ్మా ఒక సపోజ్ సింగిల్ షెట్లే ఆడేవాళ్ళు ఉన్నారు సింగిల్స్ ఆడేవాళ్ళు లేకపోతే ఒక టెన్నిస్ ఆడేవాళ్ళు ఉన్నారు ఒక ఫుట్బాల్ ఆడేవాళ్ళు ఉన్నారు వాడు గ్రౌండ్లో దిగిన కానీ మళ్ళీ బయటకు వచ్చి దాకా పరిగెడతానే ఉంటాడు కదా ఎంత అలిసిపోతాడు అప్పుడు వాళ్ళ బీపీ ఎంత ఉందమ్మా సపోజ్ ఒక టూ హండ్రెడ్ ఉంది జనరల్ గా టూ హండ్రెడ్ ఉంటే ఏమవుతుంది హార్ట్ అటాక్ వచ్చేస్తుంది వాళ్ళకి ఎందుకు రావట్లేదు అలవాటు పడ్డది బాడీ అలాగే ఈ స్పోర్ట్స్ పర్సన్ కానీ ఈ అతిగా స్ట్రెయిన్ అయ్యేవాడు కానీ ఫిజికల్గా స్ట్రెయిన్ అవడం అప్పుడు ఏమవుతుంది హయ్యెస్ట్ బీపీ పెరుగుతుంది అమ్మా హార్ట్ బీట్ పెరుగుతుంది ఆక్సిజన్ కూడా ఎక్కువ తీసుకుంటుంది బాడీ ఈ ఆక్సిజన్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఎంత పెరిగినా కూడా అక్కడ ఏమీ అవట్లా అందుకు వ్యాయామం అనేది చేసినప్పుడు ఒకసారి ఒక నూట ఎనభైకో రెండు వందలకో నూట అరవైకో వెళ్ళింది మీరు వ్యాయామం చేయటం వల్ల రోజు వెళ్తుంది ఆ బీట్కి అది అలవాటు పడిపోయింది కదమ్మా మీ హార్ట్ అనేది అప్పుడు అంత వచ్చినా కూడా మిమ్మల్ని ఏం చేయదు రోజు చూస్తున్నాం కదా మామూలుగా అనుకో ఓకే అదే వ్యాయామం చేయకుండా ఉన్నవాళ్ళు ఉన్నారనుకోండి అసలు ఏమీ చేయరు వాళ్ళు హ్యాపీగా కూర్చుంటారు ప్రాణాయామం లేదు వ్యాయామం లేదు బాడీ రిలాక్సేషన్ ఎక్సర్సైజ్ కూడా లేదు అప్పుడు అతనికి నూట ఎనభై వస్తే ఏమవుతుందమ్మా బ్రెయిన్ క్లాటో లేకపోతే హార్ట్ బ్లాక్ హార్ట్ ఆగిపోవడం ఏ ఒటు జరుగుతాయి అందుకు ఇక్కడ ఏంటంటే ఆక్సిజన్ అంటే వ్యాయామం ద్వారా ఆక్సిజన్ పెంచుకోవడం ఎట్ ద సేమ్ టైము హార్ట్ బీట్ పెరిగినా బీపీ పెరిగినా కూడా శరీరానికి తట్టుకునే శక్తిని ఇవ్వడం వ్యాయామం అంటే అందుకు వ్యాయామం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మ ఇక్కడ మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే వ్యాయామం ఆ వ్యాయామం తోటి పాటు ఏం చేయాలి రక్తం చిక్కబడకుండా చూసుకోవాలి రక్తం చిక్కబడడం వల్ల ఎందుకు రక్తం రక్తంలో ప్లేట్స్ పెరిగిపోయామ్మా ఫ్లేక్స్ అంటారు దాన్ని మినరల్స్ అతిగా పెరిగిపోవడం కానీ యాసిడ్స్ అతిగా పెరిగిపోవడం కానీ ఫ్యాట్ విపరీతంగా పెరిగిపోవడం కానీ బ్లడ్లో పెర్సంటేజ్ అప్పుడు మనం ఏమంటాం దాన్ని కొలెస్ట్రాల్ అంటున్నాం ఈ కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండాలి అంటే మాక్సిమం కొలెస్ట్రాల్ని నియ నియంత్రించేది విటమిన్ సి అమ్మ అలాగే మిగిలిన అన్నట్లు ఇంపార్టెన్సీ ఉంది కానీ విటమిన్ సి అనేది ఏం చేస్తుందంటే ఆయుర్వేదంలో కూడా మేము కొన్ని ఆహార పదార్థాలు చెప్తాం మేము ఏది అంటే సపోజు మనం ఒక చికెన్ ఏదో వండుకుంటున్నాం దాంట్లో పుల్లటి పెరిగేస్తారు నిమ్మకాయ పిండుతారు మసాలాలు వేస్తున్నారు ఈ నిమ్మకాయ ఎందుకు పిండుతున్నాం మనం అలాగే పూర్వం అయితే ఏం అంటే కోకం ఫ్రూట్ అని ఉంటుంది కోకం కోకం ఫ్రూట్ వెస్ట్రన్ గార్డ్స్ అంతా బాగా ఫేమస్ అమ్మా మహారాష్ట్ర కర్ణాటక ఏరియా అంతా వాళ్ళందరూ కూడా ఆ కోకం జ్యూస్ తాగుతారు భోజనం చేసాక కానీ భోజనం చేయక ముందర కానీ ఆ కోకం వేసి వండుతారమ్మా కూరలు కూడా ఇప్పుడు మీరు కొన్ని చెఫ్లు చూడండి అందులో ఏమేస్తారు వైన్ లిక్కరు కొన్ని కొన్ని వంటలు చూస్తుంటే అలా వేస్తుంటారు అక్కడ మాంస పదార్థం ఎక్కువ ఉంది మినరల్స్ ప్రోటీన్స్ హై ప్రోటీన్స్ ఉన్నాయి అవి తొందరగా అరిగిపోవడం కోసం వాళ్ళ ట్రెడిషన్ అది మనకి ఇక్కడ ఏం చేస్తారంటే వెనిగర్ వేసి వండుతూ ఉంటారు కొంతమంది ఫ్రూట్ వెనిగర్ అని వేస్తారు కానీ వెనిగర్ స్మెల్ కూరలో ఎక్కువ అవుతుందేమో అని మానేస్తారు కానీ వెనిగర్ అనేది కూడా అద్భుతంగా ఆహారాన్ని అరిగిస్తుంది విధంగా నిమ్మకాయ అదే విధంగా కోకం ఫ్రూట్ అని దొరుకుతుంది అమ్మా అది కోకం బాగా ఎక్కువ వాడతారు అది మాంసాన్ని కూడా ఎంత మాంసం తిన్నా గంటలో అరిగించేస్తుంది అనేది కోకంలో ఉంది అలాగే మన అల్లం తేనె సొంటి అంటాం కదా అది కూడా పెప్పరు సాల్ట్లు ఇవన్నీ కూడా వాము ఇవన్నీ కూడా ఆహారాన్ని అద్భుతంగా అరిగించే ఆహార పదార్థాలు ఇవన్నీ అందుకనే మనం కూరలో ఎన్ని రకాలైన వీటిని మన ఇండియన్ ట్రెడిషన్లో కలుపుతారు ఈ ఆహారం అనేది తేలిగ్గా అరిగిపోయి తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయి బయటకు వెళ్ళిపోయింది అనుకోండి మీ స్టమక్ ఖాళీ అయింది అనుకోండి అప్పుడు ఫ్యాట్ అనేది పెరగదు ఓకే మనం ఏం చేస్తున్నాం తిన్న ఆహారం బయటికి వెళ్ళక ముందరే మళ్ళీ తింటున్నాం అర్థమైంది కదమ్మా ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అది అరగడానికి పూర్తిగా అరిగిపోయి అసలు బాడీలో ఉండకూడదంటే మినిమం ఫోర్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది ఎక్కడికి ఆపిస్తున్నాం అమ్మ మనం మళ్ళీ వన్ టూకి మళ్ళీ తినేస్తున్నాం మళ్ళీ ఫోర్కి స్నాక్స్ అంటున్నాం నైట్కి మళ్ళీ డిన్నర్ అంటున్నాం అప్పుడు ఏమవుతుందండి ఏ అయితే పూర్తిగా అరగలేదో అరగనప్పుడు అది ఏం చేస్తుంది ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంది యాసిడ్స్ కింద కన్వర్ట్ అయిపోతుంది ఓకే ఎప్పుడైతే పూర్తిగా అసలు మీ ప్రేగుల్లో ఆహారం అనేది లేకుండా అరిగిపోయిందో అప్పుడు ఇంకా మీ రక్తం ఎందుకు చెక్కబడుతుందమ్మా ఎప్పుడైతే యాసిడ్స్ పెరిగిపోయినాయో ఈ అతిగా ఎన్వి తిని ఇప్పుడు న్యాచురల్గా ఏం చెప్తారు ఆయుర్వేదంలో హండ్రెడ్ పర్సెంట్ మీ స్టమక్ కెపాసిటీ ఉందమ్మా ఫిఫ్టీ పర్సెంట్ ఆహారం తీసుకోమంటారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ తీసుకోమంటారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖాళీగా ఉంచు అసలు ఖాళీ ఉండే ప్రసక్తే లేదు కొంచెం ఒక ముద్ద ఎక్కువే తింటారు కానీ తక్కువ అయితే తింటారు తినట్లేదు అప్పుడు ఏమవుతుందమ్మా ఈ ట్వంటీ గ్యాప్ అనేది ఉంచట్లేదు కాబట్టి ఏమవుతుందంటే ఆ టైం అనేది పెరిగిపోతుంది స్టమక్ ఇంక ఇరవై నాలుగు గంటలు అరిగించడానికే వర్క్ చేస్తాను అరిగించలేకపోతే ఏమవుతుందమ్మా ఈ అరిగించడానికి ఫ్లూయిడ్స్ రిలీజ్ చేస్తానే ఉంది యాసిడ్స్ ఈ యాసిడ్స్ అనేవి బ్లడ్ లో కలిసిపోతాయి అప్పుడు ఏమవుతుందమ్మా రక్తంలో చెక్కుబడిపోవడం అనేది నేచురల్ గా ఎప్పుడైతే రక్తం చిక్కబడిపోయిందో లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ విపరీతంగా బ్లోటింగ్ వచ్చేసి అది వచ్చేసి ఇక్కడ నొక్కేస్తాం ఇక్కడ ఉండేది హార్టే కదమ్మా దాన్ని ప్రెస్ చేస్తా ఉంటే ఏమవుతుంది కొన్నాళ్ళకి ఇది దీన్ని దూరంగా నెట్టి మీ బ్లడ్ ఫ్లో అనేది బాడీ అంతా వెళ్ళి చూసుకోవాలి అది అప్పుడు ఏమవుతుంది దాన్ని నెట్టడానికి ప్రయత్ని ఇటు ప్రయత్నం అప్పుడు అన్అవేర్నెస్ అనేది తయారవుతుంది అప్పుడు గుండెదాడ రావడం గుండె నీరసం రావడం ఈ రక్తం చెక్కబడిపోవడం వల్ల ఇప్పుడు మీరు అనేక కేసులు మనం పేపర్లో చూస్తున్నాం టీవీలో చూస్తున్నాం యంగ్ పీపుల్ కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారని ఎయిటీన్ ఇయర్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎయిట్ కొలాప్స్ అయిపోతున్నారు అయిపోయిన వాళ్ళు హాస్పిటల్ దాకా వెళ్ళట్లేదు పూర్వం నైన్టీ పర్సెంట్ దాకా హాస్పిటల్ ఇప్పుడు టెన్ పర్సెంట్ కూడా రీచ్ అవట్లా ముందరే కొలాబ్స్ అయిపోతున్నారు వాళ్ళు చనిపోవడం కూడా జరుగుతుంది ఎందుకు జరుగుతుంది రక్తం చెక్కబడిపోవడం ఎందుకు చెక్కబడిపోతుంది అంటే కరోనా అంటున్నారు కరోనా వైరస్ అనేది రావడం వల్ల లంగ్స్ పాడవడం వల్ల బాడీలో ఆక్సిజన్ సప్లై తగ్గిపోవడం వల్ల అందరికి ఎంతోకెంతో ఎఫెక్ట్ చూపించింది అది చూపించడం వల్ల కొంతమంది అంటున్నారు వ్యాక్సిన్ వల్ల కొంతమంది అంటున్నారు అనేక రీజన్స్ చెప్తున్నారు ఏది నిజం అనేది ఆ భగవంతుడికి తెలవాలి కానీ గుండెని జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటే మీరు ఈ ఏదైతే కొంచెం విటమిన్ సి తగ్గకుండా చూసుకోవడం ఐరన్ తగ్గకుండా చూసుకోవడం నెక్స్ట్ మీరు తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోవడం అలాగే దానికి మనం ప్రివెన్షన్ కావాలంటే అర్జున అంటారమ్మా తెల్లమద్ది అంటారు తెల్లమద్ది అలాగే తిప్పతీగ ఈ తిప్పతీగ కషాయం తెల్లమద్ది తెప్పతీగ కలుపుకుని కొద్దిగా బెల్లం అందులో కలిప ఎర్లీ మార్నింగ్ కనుక తీసుకుంటే ప్రతి సంవత్సరం ఒక రెండు నెలల నుంచి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఆరు నెలల దాకా తాగితే ప్రాబ్లం కూడా సబ్సైడ్ అవడానికి అవకాశం ఉంది మనకి రేపొద్దున్న ఇది రాకూడదు అనుకుంటే ఆహార నియమం పాటించి వ్యాయామం చేయడం అనేది ఫస్ట్ థింగ్ అమ్మ సెకండ్ ఇప్పుడు నేను చెప్పే రెండు మూలికలు కూడా మీద చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఈ తిప్పతీగ అనేది మొక్కలు కట్ చేసుకుని దాన్ని కచ్చ పచ్చగా నలగొట్టి ఒక మూడు నాలుగు అంగుళాల మొక్కని నీళ్ళలో పాడేసుకున్నామ్మా అదే నీళ్లు ఉదయం సాయంత్రం పడుకునేటప్పుడు ఆ నీళ్లను తీసుకుని తాగొచ్చు కూడా ఓకే అలా కాదు మాకు ఇంకా మంచిగా కావాలంటే ఈ అర్జున వృక్షం యొక్క తాట బార్క్ అంటాం కదా తోలు అంటాం మనం తెలుగులో అది తీసుకుని ఆదివారం తీసుకుని నేను నార పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని పౌడర్ చేసుకుని ఒక పావు స్పూన్ అమ్మ పౌడర్ వేసుకుని ఆ తిప్పతీగ రసంలోనే కషాయంగా కాసుకుని మార్నింగ్ తాగితే కనుక మీ హార్ట్ ఆరోగ్యం 자가가뭐하버네 అలాగే కొలెస్ట్రాల్ తగ్గాలి అంటే కనుక వెల్లుల్లి పై పసుపు అద్భుతంగా పనిచేస్తాయి కూరల్లో కొంచెం ఎక్కువగా వేసుకుంటూ పసుపు వేసుకోవడం లేకపోతే తేనె కలుపుకున్న మాత్రం చేసుకుని ఉదయం ఒక మాత్ర సాయంత్రం ఒక మాత్ర పసుపు మాత్రం ఇంగటం వేడి శరీరంలో కొంచెం ఇబ్బంది పెడతాయి ఈ రెండు కూడా కానీ ఫ్యాట్ కరగడానికి చాలా బాబు హైడ్రేట్ కూడా అవుతాం కదా సార్ పసుపు కొంచెం ఎక్కువగా తీసుకు ఎక్కువ తింటే డిహైడ్రేట్ అవుతుంది వెల్లుల్లి కూడా దానివల్ల కూడా జరిగేది అదే కానీ ని కరిగించడంలో అద్భుతమైన పాత్రను రెండు కూడా ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే అమ్మా గుండె ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవచ్చు ఏదైనా అండి మనకి ఎక్సర్సైజ్ మనం ఏం తింటున్నాము ఏ టైంకి నిద్రపోతున్నాము ఈ మూడు ఫ్యాక్టర్స్ మీదే మన ఆరోగ్యం అంతా డిపెండ్ అయి ఉంటుంది తప్పకుండా కొంచెం హెల్తీగా ఉండేలాగా కాస్త టైం చేసుకొని ఎక్సర్సైజ్ చేయడానికి ఇంట్లో వండుకొని తినడానికి ట్రై చేయండి తప్పకుండా మీ గుండె పదిలంగా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్కారం అండి